నమస్తే అందరికీ, welcome back to our channel SSC creative Adda. చూస్తున్నారు కదండి, క్రిస్పీ & టేస్టీ జంతికలండి. చూడండి, ఆయిల్ అస్సలు పట్టుకోలేదు, ఎంత బాగా క్రిస్పీగా మంచిగా ఉన్నాయో. నార్మల్గా ఇంట్లో పిల్లలు కానీ పెద్దలు కానీ స్నాక్స్ అనగానే బయట బేకరీస్ నుంచి, హోమ్ ఫుడ్స్ అని చెప్పేసి షాపుల్లో నుంచి కొనుక్కొని తినడం చాలా అలవాటైపోయింది ఈ మధ్య. అలా కాకుండా ఇంట్లోనే చక్కగా చేసి పెట్టండి. మీకు ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా టేస్టీగా ఎలా వస్తాయో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక 2 కేజెస్ వరకు బియ్యం పిండి తీసుకొని అందులోకి ఒక 2 కేజెస్లోకి మీరు ఆల్మోస్ట్ టేబుల్ స్పూన్స్ ప్రకారం చూసుకుంటే ఒక 5 to 6 tablespoons salt and 5 to 6 tablespoons కారము. ఇందులో కారం ఎక్కువగా ఉండకూడదు, ఫ్లేవర్ నార్మల్గా వేసుకోండి అంతే. అలాగే నేను ఇక్కడ నల్ల నువ్వులను వేశాను. నల్ల నువ్వులు అనేవి మీరు ఒక 2 కప్స్ ఆఫ్ అంటే ఒక 2 కప్పుల వరకు వేసుకోండి. అలాగే ఒక 3 tablespoons, 3 to 4 tablespoons ఓమా వేసేసి మరొక పక్కన మీరు ముందే నీళ్ళని వేడి చేసి పెట్టుకోండి. వేడి నీళ్ళు ఎందుకంటే పిండిని ఫస్ట్ మనం ఉప్పుకోవాలన్నమాట. ఉప్పుకోవడము అంటే ఈ పిండిలో ఇలా వేడి నీళ్ళు పోసేసి మొత్తం అంతా ఇలా ముద్దలు ముద్దలుగా ఫస్ట్ ఒక రౌండ్ కలిపేసేయాలి. ఇలా వేడి నీళ్ళతో కలపడం వల్ల పిండి అనేది బాగా ఒదుగుతుంది. అలాగే మీరు చేసేటప్పుడు చక్కగా స్మూత్గా క్రిస్పీగా వస్తాయి. ఇలా పిండి అంతా ఒక పక్కన ఉప్పేసి మరొక పక్కన కడాయిలో 1 లీటర్ వరకు ఆయిల్ అనేది వేసేసి అది వేడవ్వనివ్వండి. ఎందుకంటే ఆయిల్ బాగా వేడెక్కాలి. ఆలోపు ఇలా మనం ఇందాక ఉప్పడం అని చెప్పాను కదా, ఉప్పిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ తడి పెట్టుకుంటూ వాటర్ ఇలా మెత్తగా చూడండి, చేయి కతుక్కోకూడదు, మంచిగా మృదువుగా అలా కొంచెం కొంచెం పిండిని అనేది మీరు తడుపుకుంటూ ఇలా మనకి మిషన్ ఉంటుంది కదా జంతికలు చేసుకునే మిషన్, అందులోకి పిండి వేసుకొని ఇలా మీరు న్యూస్ పేపర్స్ కానీ లేదంటే నార్మల్గా వేరే పేపర్స్ కానీ లేదంటే ప్లేట్స్ పైన కూడా ఇలా ఒత్తుకొని తీసుకోవచ్చు. ఇలా ఒక్కోటి ఒక్కో దానిపైన మీరు ఇలా ఈ మిషన్తో జంతికలు అనేది వేసేసుకోండి. మరొక పక్కన ఆయిల్ అనేది ఫుల్గా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఈ హై ఫ్లేమ్లోనే ఉంచాలండి, ఆయిల్ చల్లారకూడదు. ఈ హై ఫ్లేమ్లో ఉంచుకుంటూనే ఈ జంతికలు ఒక్కొక్కటిగా తీసుకుంటూ మీ కడాయిలో ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని ఒక్క 2 మినిట్స్ కదలకుండా ఉండేసి కొంచెం వేయగానే మీకు బబుల్స్ వచ్చేసాయి ఫుల్గా చూడండి. ఈ బబుల్స్ ఇలా కొద్దిగా తగ్గాక అప్పుడు వాటిని జాలిగంటతో తిప్పివేయండి. ఇలా తిప్పివేశాక కూడా ఒక 2 నిమిషాల నుంచి 3 నిమిషాల వరకు వాటిని అలా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఆయిల్లో ఫ్రై అవుతూ ఉన్నప్పుడు చక్కగా పిండిని మనం కలుపుకునే విధానాన్ని బట్టి చూడండి, ఆయిల్లో నుంచి తీయగానే ఒక్క కొంచెం కూడా వాటిపైన ఆయిల్ అనేది ఉండదు. ఇలా తీసి మీరు ఒక బౌల్లో ఆ జాలిగంటతో సహా కొంచెం ఏదన్నా ఆయిల్ ఉన్నా పోయేంత వరకు పక్కన పెట్టేసుకొని మరొక పక్కన మళ్ళీ మిషన్తో ఈ జంతికలు అనేది మీరు ప్రెస్ చేసుకోవడం అనేది ప్రాసెస్ అనేది కంటిన్యూగా చేస్తూ ఉండాలి. ఆయిల్ చల్లరకుండా చూసుకోవాలి. ఇందులో మీకు ఇందాక నేను చెప్పింది ఒకటేనండి, ఇక్కడ టిప్ అంటూ ఒకటే. చూడండి, ఆయిల్ అనేది కొంచెం ఉన్న వెళ్ళిపోయాక మీరు ఏ బౌల్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో దాంట్లోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మీకు ఆయిల్ పీల్చుకోకూడదు అంటే మెయిన్ ఏంటి అంటే ఆ వేడి నీళ్ళు అనేది మీరు తీసుకొని పిండిని ఉప్పడం వల్ల ఆ ఉప్పే విధానంలోనే మీకు పిండి అనేది మంచిగా ఒదుగుతుంది. లేదంటే మీరు కన్ఫ్యూజన్లో కొంచెం ఎక్కువ తక్కువ చేసినా కూడా అందులో మీకు ఫుల్గా పిండి అనేది బాగా మెత్తగా చేసేసారనుకోండి, ఫుల్గా ఆయిల్ పీల్చేసుకుంటుంది. క్రిస్పీగా రావడం ఇంపార్టెంట్ కాదు అక్కడ, క్రిస్పీ రావడంతో పాటు ఆయిల్ పీల్చుకోకుండా ఉండడం అనేది మనకు ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ప్రాసెస్లో లాగా మీరు ఎగ్జాక్ట్గా చూస్ చేసుకోండి, తప్పకుండా మీకు మంచిగా ఉంటాయి, ఆయిల్ పీల్చుకోవు. ఇలాగే మీరు మళ్ళీ ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటూ అవి ఒక 3 నుంచి 4 నిమిషాల తర్వాత వాటిని మళ్ళీ రివర్స్లో వేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకొని చూడండి, నువ్వులు కూడా చక్కగా కనిపిస్తున్నాయి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఆ ఫ్లేవరు. ఓమా కానీ నువ్వులు కానీ సాల్ట్ కారం ఇవి వేశారు కదా, దీంట్లో సోడా ఏం వేయాల్సిన అవసరం లేదు. చూసుకోండి, సోడా వేయకుండానే ఈ పిండి కలిపే విధానం వల్ల మనకు క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఫ్రై అవ్వగానే చక్కగా తీసుకొని ఆయిల్ ఏదైనా ఉన్నా అలా ఇంకొక బౌల్లోకి అలా వంపేసి వాటిని తీసుకొని మరొక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా మీరు పిండి మొత్తాన్ని కూడా జంతికలుగా మీరు ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ తీసేసుకోండి. తప్పకుండా ఇలా చేసి పెట్టండి. ఇంట్లో అసలు ఇష్టపడని వాళ్ళు కూడా, నార్మల్గా ఇష్టపడరు అనే వాళ్ళు ఎవరు ఉండరు, బట్ ఇలా చేస్తే మాత్రం 100% చక్కగా తింటారు. ఎలాంటి సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ అంటే కొంతమందికి ఆయిల్ ఫుడ్ పడకుండా ఉంటుంది కదా, సో అవన్నీ బయటి నుంచి తెచ్చుకునే వాటి విషయంలోనే ఇంట్లో చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఈజీగా డైజెస్ట్ అయిపోతాయి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చేసేసుకోండి. మంచి మంచి వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి. బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.